పెట్టే ముందు విచారణ చేయాలి. విచారణ చేయకుండా, ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా, ఛార్జ్షీట్ లేకుండా, నోటీస్ ఇవ్వకుండా అరెస్టులు చేసేయటం, అక్రమంగా కొట్టేయటం, కిడ్నాప్లు చేసేయటం, ఇంత అన్యాయంగా పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వ యంత్రాంగాన్ని మీరు పరిపాలన చేయనివ్వట్లేదు. ఎస్పీలు పనిచేయనివ్వరు, పోలీసు వాళ్ళు పనిచేయనివ్వరు, జడ్జీలు కూడా పనిచేయనివ్వరు. మీరు జడ్జీలు కానించి మొత్తం అందరూ కూడా ఈ మనువాదులే. ఏబిసిడి వర్గీకరణ గురించి, కులగణన గురించి, జనాభా లెక్కల గురించి సకల జనులు మాల మహానాడు నాయకులు మాది దండోరా నాయకులు తిడతాం, వాళ్ళు వీళ్ళని తిట్టుకుంటాం, మాకు రాజ్యాంగ ఫలాలు అందరూ సమానంగా పంచడంటాం, బీసీలు వచ్చి ఎస్సీల మీద పడి ఆడవడం, ఓసీలు వచ్చి బీసీల మీద పడి ఆడవడం, ఇవన్నీ కాకుండా కుల నిర్మూలన జరగాలి, మత ఉన్మాదం నశించిపోవాలి, అందరూ భారత రాజ్యాంగ ప్రకారంగానే పరిపాలించాలి. భారత రాజ్యాంగానికి విరుద్ధంగా పరిపాలించినా, భారత రాజ్యాంగానికి విరుద్ధంగా కొత్త చట్టాలు తీసుకున్నా వాళ్ళు దేశద్రోహులు. ముందు దేశద్రోహుల మీద చర్యలు తీసుకోండి. సోషల్ మీడియా మాధ్యమాల్లో ఎమ్మెల్యేలారా, ఎంపీలారా, మంత్రులారా, ప్రజలారా, నాయకులారా, మీరందరూ కూడా ముందు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని, యోగి ఆదిత్యనాథ్ గారిని ఈ ఆర్థిక నేరస్తుల మీద ముందు ఫిర్యాదులు చేయండి. రాజ్యాంగ ధర్మాసనానికి, అంతర్జాతీయ న్యాయస్థానానికి, ఐక్యరాజ్య సమితికి ఫిర్యాదు చేయండి. లక్షలాది మందిని చంపేస్తున్నారు ఈ నరరూప రాక్షసులు. ప్రశ్నించే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, ప్రశ్నించే వాళ్ళని చంపుతున్నారు. ప్రజలారా, భారత్ బంద్ ప్రకటించండి, జమిలీ ఎన్నికలు అడ్డుకోండి, దక్షిణ భారతదేశాన్ని ప్రత్యేక దేశంగా ప్రకటించమని అడగండి. లేచిన దగ్గర నుంచి పాకిస్తాన్ మీద పడి ఏడవడం ఈ కులోన్మాదులు, బంగ్లాదేశ్ మీద పడి ఏడవడం, హిందువులు ముస్లింలు కొట్టుకుని సచ్చేట్టుగా వీళ్ళు కుల రాజకీయాలు మత రాజకీయాలు చేయటం. ఈవీఎంల గురించి ముందు ఫిర్యాదు చేయండి. ఇరవై లక్షల ఈవీఎం ఏమైపోయినాయి అని చెప్పి అడగండి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని.
జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు నిజంగా మనుషులైతే, మనస్సాక్షి ఉంటే ఇరవై లక్షల ఈవీఎంల గురించి అడగండి, జమినీ ఎన్నికలు అడ్డుకోమని అడగండి, దక్షిణ భారతదేశానికి అన్యాయం చేస్తున్నారు మీరు అడగండి, దక్షిణ భారతదేశంలో రెవెన్యూ అంతా తీసుకెళ్ళి నార్త్ ఇండియాలో మీరు ఖర్చు పెడుతున్నారని చెప్పి అడగండి. విగ్రహాల పేరుకి పటేల్ గారి విగ్రహం మూడు వేల ఆరు వందల కోట్లు నల్లధనం తీసుకో బయటికి తీసుకొచ్చి పేద ప్రజల అకౌంట్లు వేస్తానని చెప్పి అబద్ధం, నోట్లు మార్పిడి, నగదు రహిత పరిపాలన, డిజిటల్ ఇండియా, దేశానంతా సర్వనాశనం చేసేస్తున్నారు. ప్రజలారా గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఐదు వందల రూపాయల నోటు, రెండు వందల రూపాయల నోటు, వంద రూపాయల నోటు, యాభై రూపాయల నోటు, ఇరవై రూపాయల నోటు, పది రూపాయల నోటు, రూపాయలు, రెండు రూపాయలు, ఐదు రూపాయలు ఉన్నాయి. కొద్ది సంవత్సరాల్లోనే ఈ డబ్బులన్నీ ఉండవు. డిజిటల్ కరెన్సీ ఫోన్లోనే. ఒక ఒకవేళ అనుకోకుండా నెట్ పనిచేయదు, ఏదన్నా మెస్ మెస్కి వెళ్ళటమో లేకపోతే హోటల్కి వెళ్ళినప్పుడు డిజిటల్ కరెంట్ కరెన్సీ అవపోతే ఒక్కోసారి నెట్ పనిచేయదు, స్లోగా ఉంటుంది. ఏంటి పరిస్థితి? చావాల్సిందే. ఏం టెక్నాలజీ? ప్రపంచం ఏది చేస్తే అది మనం చేస్తామా? మరి ప్రపంచం ఏ చేస్తే మనం చేసిన ప్రపంచంలో కులం లేదు, ఇక్కడ నీకు ఈ కులం ఎందుకు ఉంది అడగండి. ఎక్కడైనా ఉందా ఈ ఇన్ని కులాలు? ఈ కులం మాత్రం ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? అవి అడగండి. అక్రమ అరెస్టులు ముందు ప్రధానంగా ఎవరి మంది వాట్సాప్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఎక్స్లో ఉన్నటువంటి సకల ప్రజలారా, హిందువులారా, ముస్లింలారా, క్రైస్తవులారా, బుద్ధిస్టులారా, అంబేద్కరిస్టులారా, నాస్తికులారా, అందరూ కూడా ప్రశ్నించండి. ఈ దేశాన్ని కాపాడుకోవాలి, నిరసనలు తెలియపరచాలి, ధర్నాలు చేయాలి, రాస్తారోకోలు చేయాలి, బంద్ చేయాలి. ఈ భారతదేశాన్ని మనం కాపాడుకోవాలి, భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి. పాస్టర్లారా, ఇమాములారా, మౌజాములారా, పూజారులారా, ఒకసారి ఆలోచించండి. దేశ నాశనం రేపు పొద్దున నాకెందుకులే అనుకుంటే అందరం పోతాం. చూడండి, మణిపూర్ గురించి మాట్లాడారా?
ఈరోజు ఉత్తరప్రదేశ్ గురించి పట్టించుకున్నారా? యోగి ఆదిత్యనాథ్ అక్కడ పాస్టర్లు గ్యాంగ్స్టర్లు అంటున్నాడు. గ్యాంగ్స్టర్లా? యేసుక్రీస్తు గురించి ప్ర ప్రకటిస్తే గ్యాంగ్స్టర్లా? యేసుక్రీస్తు గురించి ప్రకటిస్తే పీడీ యాక్టా, థర్డ్ డిగ్రీయా? ఏంటిదండి ఇది? పాస్టర్లారా మాట్లాడరా మీరు? ప్రెస్ మీట్లు పెట్టండి, ఖండించండి. అంతటికంటే ప్రమాదం టీవీ ఛానల్స్. టీవీ ఛానల్స్ మీద ఫిర్యాదులు చేయండి. దేశాన్ని నాశనం చేస్తున్నారు టీవీ ఛానల్స్, పత్రికలు, ఈ రాజకీయ నాయకులు, పార్టీలు మొత్తం కూడా నరేంద్ర మోడీ భజన చేస్తున్నారు. మరి వీళ్ళందరికీ మరి ఏం దయ్యాలు పట్టినాయో, మరి ఏం చేతబడులు చేశారో, మరి అఘోరాలు కూడా వచ్చారు, ఏమైపోయింది వీళ్ళకి మైండ్ ఉందో లేదో తెలియట్లా. అసెంబ్లీలో తిట్టుకుని కొట్టుకుని సస్తున్నారు వీళ్ళు. ఆ లోకేష్ గారు మహానుభావుడు అన్నాడు, మా అమ్మగారిని అంటే నేను ఊరుకుంటానా? ఏంటి మీ అసెంబ్లీలో మీ కుటుంబ తగాదాలు? ఆ షర్మిలమ్మ తల్లేమో ఆ కుటుంబ ఆస్తి తగాదాలు తీసుకెళ్ళి అక్కడ పెట్టింది. ఎప్పుడు రానటువంటి అనిల్ గారు ఇప్పుడు బయటకు వచ్చాడు, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాడు. ఏ ఆ రోజు ఎందుకు ప్రశ్నించారు జగన్మోహన్ రెడ్డి గారిని? మీరు అధికారులు రావటానికి మేము అంత కష్టపడి పనిచేస్తే మాకు ఒక మంత్రి పదవి లేదని చెప్పేసి ఆ రోజు ఎందుకు అడగలే? ఈరోజు కొట్టు సవాలా మీకోసం. మీరు కాంగ్రెస్ పార్టీలో షర్మిల గారు, మీరు జగన్మోహన్ రెడ్డి గారు Y S R Congress party, Telugu Desam party, Janasena party, మీకోసం క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు కొట్టు సావాలా? ఎంతవరకు న్యాయం అండి మీకు? కాబట్టి యావన్ మంది భారతీయులారా, కాంగ్రెస్ పార్టీలో కానీ బీజేపీలో కానీ ఉండబాకండి, అందరూ బయటకు వచ్చేయండి. ఈ కూటమి ప్రభుత్వంతో మీరు ఉన్నంత వరకు ప్రజలు మీకు శాపాలు పెడతారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, రేపు మీరే నాశనం అయిపోతారు. పామును పాముకి పాలు పోస్తే కాటేస్తుంది. అట్లా మీరు పా మీ ఆర్థిక నేరాలు కప్పిపుచ్చుకోవటం కోసం, మీరు మంత్రులు అయిపోవటం కోసం జనాలు నాశనం చేస్తారా మీరు? మొత్తం పద్దెనిమిది పార్టీలు అందరూ కూడా రాజ్యాంగ ధర్మాసనంకి వెళ్ళి నరేంద్ర మోడీ గురించి ఫిర్యాదు చేస్తే దేశం బాగుపడుతుంది. మీరు కొట్టు సావరు. అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారిని మీరు తిడతాం, ఆయన్ని మిమ్మల్ని తిడతాం. మీరు అందరూ ఈవీఎంల ద్వారా వచ్చిన వాళ్ళు కదా. ఏంటి మీ మీకు ప్రజలు ఓటేస్తే గెలిచిన వాళ్ళ మీరు? ఈవీఎంల ద్వారా అధికారంలోకి వచ్చి జనాల్ని అపహాస్యపాలు చేస్తారా? జనాలు చేతకాని చేస్తారా? ఓటు హక్కు లేకుండా చేస్తారా? మాట్లాడే అవకాశం లేకుండా చేస్తారా? తెలియదు మీకు ఏం అన్యాయం ఇది, ఏం అక్రమం, మోసాలు ఇవి. జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అనవసరంగా మీరు తిట్టుకున్నారు, అనవసరం కేసులు పెట్టుకున్నారు, మీ కళ్ళలో మీరు పొడుచుకున్నారు. దక్షిణ భారతదేశం నాశనం అయిపోతుంది. పగలు ప్రతీకారాలు పక్కన పెట్టండి. రాజకీయాల్లో శత్రుత్వాలు, మిత్రులు మిత్రత్వాలు ఏముండవు. శాశ్వత కాలంగా ఎవరు శత్రులు కాదు, శాశ్వత కాలం ఎవరు మిత్రులు కూడా కాదు. ఇప్పుడు దేశం ప్రమాదంలో పడింది, మొత్తం పోతారు జమిలీ ఎలక్షన్ ఎలక్షన్ జరిగితే. కాబట్టి C P M, C P I, B S P, T D P, Y C P, Janasena అందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి రాజ్యాంగ ధర్మాసనానికి ఫిర్యాదు చేయండి. జని జమిలీ ఎన్నికలు మాకు అవసరం లేదు. ఆంధ్ర తెలంగాణలో ఆర్థిక నేరాలు ఉంటాయి. అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారికి అవమానకరంగా జరిగింది, అయిపోయింది. దానికి తగ్గట్టుగానే మీరు మీరు ఈవీఎంలు ట్యాంపర్ చేసి పదకొండు సీట్లు ఇచ్చారుగా, ఇంకేంటి మళ్ళీ మీ కక్ష? మీరు అధికారం ఉన్నప్పుడు బూతులు ఎమ్మెల్యేలని బండ బూతులు తిట్టి తిట్టి ఆ రోజు తలంచుకుని ఉన్నారు ఎమ్మెల్యేలు, ఎంపీలు. వాళ్ళు బూతులు తిట్టించింది మీరే, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ. మీరు తిట్టినప్పుడే తిట్టారు. ఇప్పుడు వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఇప్పుడు అర్జెంటు లోన్ వేసేసేయాలి. ఏమవుతుంది? సుప్రీంకోర్టు నుంచి పంచాయతీ వరకు మీకు సంబంధించిన మనుషులు పెట్టుకున్నారు, నరేంద్ర మోడీ గారు మనుషులు పెట్టుకున్నారు. కాబట్టి రాజ్యాంగ ధర్మాసనానికి అందరూ ఫిర్యాదులు చేయండి మిత్రులారా, స్నేహితులారా. జడ్జీలు, లాయర్లు, కలెక్టర్లు, ఎస్పీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మొత్తం ప్రజల్ని నాశనం చేస్తున్నారు. వీళ్ళు కష్టపడి చెమట వచ్చి కష్టపడి సంపాదించిన సంపద, ఉత్పత్తి రంగాన్ని మొత్తం నాశనం చేసేసారు. ఏమీ లేదు ఇక. ఇక రాబోయే రోజుల్లో భోజనం కూడా ఉందో ట్యాబ్లెట్ల మీద బతకటమే. రోబోసు, ఏఐ అంటే రోబోసు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ. రోబోలతోనే వీళ్ళు పొలం పనులు చేపిస్తారు, రోబోలతోనే స్కూల్ నడిపించేస్తారు, రోబోలతోనే వీళ్ళు రేపొద్దున మిలిటరీ కూడా వీళ్ళే, రోబోనే, రోబోసే. మ్యాన్ పవర్ లేదు, మనీ పవర్ లేదు.
దేశాన్ని నాశనం చేస్తుంటే ప్రజలు అట్టా చూస్తూ ఊరుకుంటున్నారు. మరి ఎప్పుడు మళ్ళీ ఎలక్షన్ వచ్చేస్తుందా? సిగ్గు లేకుండా వెయ్యి వెయ్యి ఓటుకు వెయ్యి రూపాయలకి రెండు వేలకి అమ్మేసుకుందాం చేసి జనాలకి మీకు సిగ్గు శరం లేదు, మీకు అడగరు. ఇప్పుడు నాశనం అయింది, అడుగు తిన్నారు. ఇప్పుడు రోజు రోజుకి అడుగు తినే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. బాధ అనిపిస్తుంది. టీ క్యాంటీన్ దగ్గర, హోటల్స్ దగ్గర ఎంతమంది అడుక్కుంటున్నారు. కాబట్టి దేశం బాగుపడాలంటే, అందరూ ప్రశాంతంగా బతకాలంటే ముందు క్రైస్తవులారా మీరు ప్రశ్నించండి, పాస్టర్లారా మీరు ప్రశ్నించండి. లేచిన దగ్గర నుంచి అంబేద్కరిస్టులు తప్ప రోడ్డు మీదకి వచ్చి ప్రశ్నించేది ఒక్క పాస్టర్ రాడు, ఒక్క క్రైస్తవుడు రాడు. మణిపూర్ గురించి వచ్చారా? ఎన్ని లక్షల మంది ఉన్నారు. మణిపూర్ గురించి వచ్చి మాట్లాడాడు ఎవడన్నా? ఇప్పటికైనా మాట్లాడుతున్నారా? కులోన్మాదం గురించి మాట్లాడరు, మతోన్మాదం గురించి మాట్లాడరు, ఈ ఆర్థిక నేరస్తుల గురించి మాట్లాడరు. అమాయకపు ప్రజలు సోషల్ మీడియాలో ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన వీడియో పెడితే దాని మీద కేసులు, ఎవడన్నా అన్యాయం చేసి అక్రమం చేసి మోసం చేస్తే ఖండిస్తే కేసులు, సినిమాలు తీసే సినిమాల మీద కేసులు, ఆర్జీవీ మీద కేసులు. ఏ సినిమాలే కదా. ఆ సినిమా సినిమాలో నన్ను విమర్శించాడు, మా కుటుంబాన్ని విమర్శించాడు, దేశాన్ని విమర్శించాడు. సిగ్గుండాలి. సెన్సార్ ఉన్నది దేనికి? రజాకారు సినిమా అంట, కబ కమ్మరాజులో కడపరెడ్లు. మరి జరిగినే తీశాడు, తప్పే ఉందంటో సరి చేసుకోండి. ఓట్ల కోసమా ఏ ఈ సినిమాలు తీయటం? ఎలక్షన్ ముందు సినిమాలు తీయటం అస్సలు దేశద్రోహులు మీరు. కాబట్టి సకల ప్రజలారా, ఈ ప్రాంతీయ పార్టీలు మారి వీళ్ళందరూ ఒక వేదిక మీదకి వస్తే ఈ దేశం బాగుపడుద్ది. కాంగ్రెస్ పార్టీ, బీజేపీ రెండు అన్నదమ్ములే, తల్లిబిడ్డలే, మతోన్మాద పార్టీలే. కాంగ్రెస్ పార్టీలోంచి బయటికి రండి, బీజేపీలోంచి బయటికి రండి. ఈ కాంగ్రెస్ ఈ కూటమి ప్రభుత్వాలు బీజేపీతో పొత్తు పెట్టుకున్నటువంటి జనసేనలో నుంచి, టీడీపీలోంచి బయటికి రండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా బీజేపీనే. ఇప్పుడు అధికారం లేదు కాబట్టి, అధికారం ఉన్నప్పుడు బీజేపీనే, ఇప్పుడు లేదు కాబట్టి డబల్ గేమ్ అనమాట, రెండు పడల మీద కాళ్ళు. అటు కాంగ్రెస్తో కలిసేది లేదు. పోనీ ప్రత్యేక కూటమి పెట్టుకుంటే కుదరదు వీళ్ళకి. థర్డ్ పాయింట్ ఫోర్త్ పాయింట్ పెట్టుకుంటే కుదరదు. ఆ కేపాల్ గారితో కలవరు, ఓఫీర్ గారితో కలవరు, సిపిఎం సిపిఐ పార్టీలు అన్నిటితో పాటు కలవరు వీళ్ళు. ఎప్పుడైతే కలిసారో ఈయన లోనేసేస్తారన్న భయం. అరే లిక్కర్ స్కామ్ మీద లోనేసి తిహార్ జైల్లో.
స్కిల్ డెవలప్మెంటు కార్పొరేషను నిధుల గురించి జైలు వేయటం, అసలు గోదావరి అల్లరి గురించి జైలు వేయాలి నరేంద్ర మోడీని, ఈవీఎంల గురించి జైలు వేయాలి. ఎన్ని ఆర్థిక నేరాలు, ఎన్ని నరహత్యలు చేశారు వీళ్ళు. వాళ్ళ గురించి మాట్లాడండి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు. మీరు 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 తిట్టుకు సావటం, మీకోసం జనాలు సావటమా? దేవుని ఉగ్రత త్వరగా రాబోతుంది మీకు. రాకుండా మారండి, దేశాన్ని కాపాడండి. ఏ మూటల మూటలు లక్షల కోట్ల రూపాయలు వస్తే సాటలేదా? అవి సాట్ల మళ్ళీ మీకు లక్షల కోట్ల రూపాయలు అనేది సరిపోవట్లా. దేశాన్ని నాశనం చేస్తా తెగబడి చచ్చారు మళ్ళీ. కాబట్టి మచిలీపట్నంలో ఉన్నటువంటి సకల ప్రజలు, నేను గ్రూపులో పెట్టా, క్రిస్టియన్ ముస్లిం హిందూ డిఫెన్స్ ఫోర్స్గా ఏర్పడదాం. ఒకళ్ళు వస్తున్నారా? ఓ చిన్న మీటింగ్ పెట్టి రిజిస్ట్రేషన్ చేపించి ఓ శాంతియుతమైన ఉద్యమం తీసుకెళ్దాం, దేశాన్ని కాపాడుకుందాం. క్యాష్లెస్ ఇండియన్లుగా, క్యాష్లెస్ ఇండియన్ క్రైస్తవులుగా, భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి, ఇవాంజలిస్ట్ సోల్జర్స్, ఇన్ని గ్రూపులు పెడితే ఒక్క గ్రూపులను ఎవడన్నా స్పందిస్తున్నాడా? నా కడిపే నా దేవుడు. లేచిన కాంచి పాస్టర్లేమో ఆ పాస్ట్, నీ పాస్టర్, ఈ పాస్టర్ ఆ పాస్టర్ తిట్టుకుంటే సరిపోతుంది. అందరూ ఒక వేది మీదకి వద్దామంటే కుదరదు. ఒకరు అసూయ. ముందు క్రైస్తవులు ప్రశ్నిస్తే దేశం బాగుపడుద్ది. యేసుక్రీస్తు వ్యక్తిత్వం ఒక్కడికి ఉందా? యేసుప్రభు వెళ్తుంటే బహుజనులు వెంబడించారు, బహుజనులు వెంబడించారు. మీరు చర్చిలకు వస్తారు, కులం సావదు మీకు. తెలంగాణలో చూడండి, కల్వరి టెంపుల్ మినిస్టర్ సతీష్ కుమార్ గారు మణిపూర్ గురించి మాట్లాడ్డం, భారత రాజ్యాంగం గురించి మాట్లాడడం, ఈ కులోన్మాదం గురించి మాట్లాడడం, అగో అఘోరాల గురించి మాట్లాడడం, ఏం మాట్లాడడం. రేవంత్ రెడ్డి గారికి ఆశీర్వాదాలు ఇచ్చేస్తాడు. ఈ మీరందరూ మారపోతే కార్పొరేట్ పాస్టర్లారా, హేరోదు రాజుకు పట్టిన గతి మీకు పడద్దే. మిమ్మల్ని మీరు హెచ్చించుకున్నారు. దేవుడి తీర్పు స్టార్ట్ అయింది. గొడ్డలి చెట్లు మొదల మీద పెట్టబడి ఉంది. ఫలింపని ప్రతి చెట్టు నడుగు నరుగుతాడు. అన్యాసులు పరలోకం చేరరు, కులోన్మాదులు పరలోకం చేరరు. నీ పేరు పక్కన చౌదరి కావాలా నీకు? నీ పేరు పక్కన నాయుడు కావాలా? నీ పేరు పక్కన గౌడు కావాలా? నీ పేరు పక్కన యాదవ్ కావాలా? నీ పేరు పక్కన శర్మ వర్మ కావాలా?
ప్రతి సంఘంలో ఉన్నటువంటి పాస్టర్లారా, రేపు ఆదివారం నుంచి ప్రతి ఒక్కరు చెప్పండి, కులగణన జరుగుతుంది, జనాభా లెక్క జరుగుతుంది. ఎస్సీ సమాజ వర్గం ఉన్నటువంటి క్రైస్తవులారా, మీరు క్రిస్టియన్ అని రాసుకోండి, ఇండియన్ క్రిస్టియన్ రాయండి, సర్టిఫికేట్ తీసుకోండి, లేదా పరలోకం చేరరు మీరు, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కాకమ్మ కథలు చెప్పబాకండి. మేము బతకొద్దా? ఏం మీ దేవుడు ఏం చెప్పాడు? యేసుప్రభు ఏం చెప్పాడు? నా నీతిని నా రాజ్యాన్ని వెతకమన్నాడు. నువ్వు రాజ్యాంగం పట్టుకొని రిజర్వేషన్లు ఎతుకుతావా? క్రిమినల్ విధానం పాటించవా? దేవుణ్ణి ఎతకమంటే దయ్యాన్ని ఎతుకుతావు నువ్వు క్రైస్తవుడా? అగ్రవర్ణంలో ఉన్నటువంటి క్రైస్తవులారా, మారు మనసు పొందినటువంటి బ్రాహ్మణులారా, వైశ్యులారా, రాజులారా, కాపు కమ్మ రెడ్డి క్రైస్తవులారా, మీరు క్యాష్లెస్ ఇండియన్లుగా తీసుకోండి, క్యాష్లెస్ ఇండియన్ క్రిస్టియన్లుగా తీసుకోండి. ఏ మీరు బీసీసీ ఎందుకు తీసుకోరు? మీరు దళితులు మాత్రమే క్రైస్తవులా? మాలామాదిగొడ్డి దేవుడా, సిగ్గుండాలి మీకు. అక్కడ మను మనువాదాన్ని తీసుకొచ్చి క్రిస్టియన్లు పెడతారా మీరు? అక్కడ గుళ్ళో పూజారులు మీరే, ఇక్కడ ఒక చర్చిలో పాస్టర్లు మీరే, కమ్యూనిస్టులు మీరే, ఆర్ఎస్ఎస్ మీరే, విశ్వ హిందూ పరిషత్ మీరే, ఎమ్మెల్యేలు ఎంపీలు మీరే, వ్యాపారాలు మీరే. ఏం చేస్తారా మీరు ఈ దేశాన్ని? ఏం చేస్తారా మీరు? అన్ని వ్యవస్థలు నక్సలైట్లు కూడా చేరారా బాబు మీరు? నక్సలైట్లు చేరారు, మావోయిస్టులు చేరారు, కమ్యూనిస్టులు చేరారు, మొత్తం పార్టీలన్నీ చేరారా మీరు దుర్మార్గులారా, సిగ్గులేని వాళ్ళారా. అన్నం తిన్నారు, గడ్డి తిన్నారా మీరు? కుక్కలు కానీ విలువ ఉన్నాయి, పందులు కానీ విలువ మీకు విలువ లేదు. మనిషిని మనిషిగా చూడరు, తినే ఆహారం మీద ఆంక్షలు పెడతారా మీరు? దేశంలో జరుగుతున్నటువంటి ఈ డ్రగ్ మాఫియా, సెక్స్ రాకెట్స్, కులోన్మాదం, మతోన్మాదం, పబ్బులు, క్లబ్బులు, కాంట్రాక్ట్ మ్యారేజీలు, డేటింగ్లు, వ్యభిచార కేంద్రాలు, వీటి గురించి మాట్లాడరా బాబు ముందు మీరు. మనిషి తినడానికి మంచి ఒరిజినల్ ఆహారం లేదు, సస్తున్నారా నాయన, రోజు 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 చచ్చిపోతున్నారు జనాలు. హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారా బాబు, కార్పొరేట్ హాస్పిటల్ అంట. మరి గవర్నమెంట్ ఉన్నది మీకెందుకురా నాయన? గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు? మెడికల్ కాలేజీలు ఎందుకు? మీ ప్రభుత్వం మీరు ఉంది పరిపాలిస్తాక లేకపోతే మీరు సంపాదించుకుని సావటాక?
ఎమ్మెల్యే చేరటం, ఎంఏ ఎంపీకి చేరటం, ముఖ్యమంత్రి అవటం, కార్పొరేట్ హాస్పిటల్ పెట్టుకుంటూ, కార్పొరేట్ కాన్వెంట్లు పెట్టుకుంటూ, కార్పొరేట్ కాలేజీలు పెట్టుకుంటూ దోసుకుంటా పుట్టారా మీరు? జనాలు చంపడానికి పుట్టారా నాయన మీరు? కార్పొరేట్ హాస్పిటల్ మొత్తం రద్దు చేయాలి, గవర్నమెంట్ హాస్పిటల్ విలీనం చేయాలి, కార్పొరేట్ కాన్వెంట్లు, కార్పొరేట్ కాలేజీలు మొత్తం రద్దు చేయాలి, గవర్నమెంట్ కాలేజీలు విలీనం చేయాలి. ఇవి అడగండి. ఉచిత విద్య, ఉచిత వైద్యం అడగండి బాబు, చాలు. ఆకులు అలాలు తిని ఎట్టగొట్ట బతకొచ్చు. అది ఎవడమ్మ సుఖంగా బతుకుతున్నాడు రా నాయన? బిర్యానీలో టేస్టింగ్ సాల్ట్ కలపటం, కల్తీ సరుకులు, కల్తీ మందులు, డ్రగ్గులు, డ్రగ్స్, గంజాయి, పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది. ఏడు సంవత్సరాలు ఎనిమిది ఏడో తరగతి టెన్త్ క్లాస్ నుంచే వాళ్ళ పరిస్థితులు భయంకరంగా ఉండేవి. సెల్ ఫోన్ ఒకటి చచ్చారా బాబు. వెబ్సైట్లోనేమో సెక్స్ సినిమాలు, సెక్స్ వీడియోలు, అవి రద్దు చేయమని అడగండి రా బాబు మీరు, అడ అవి అడగండి రా నాయన, పిల్లలు పాడైపోతున్నారు. ఇంటర్నెట్లో మొత్తం అపవిత్రమైనవి. ఎందుకు అయ్యి ఎందుకయ్యా ఎందుకు రద్దు చేయరు మీరు? వాళ్ళ మీద చర్యలు తీసుకోరా? గంజాయి అమ్మేవాడి మీద చర్య తీసుకోరా? డ్రగ్స్ అమ్మేవాళ్ళ మీద చర్య తీసుకోరా? మెడికల్ మాఫియా మీద చర్య తీసుకోరా? ఈ ఈవీఎంల దొంగల మీద చర్య తీసుకోరా? ఈ కులోన్మాదులు మతోన్మాదుల మీద చర్యలు తీసుకోరా? బీజేపీ IT cell మీద చర్యలు తీసుకోరా? అమాయకపు ప్రజలు సోషల్ మీడియాలో అమాయక ప్రజల్ని ప్రశ్నించే మేధావుల్ని, ప్రజాస్వామ్యవాదుల్ని వీళ్ళని అరెస్ట్ చేస్తారా? మీరు మారు మనసు పొంది పశ్చాత్తాపపడి ప్రజల్ని రాజ్యాంగబద్ధంగా పరిపాలిస్తే సరే, లేదంటే దేవుని యొక్క ఉగ్రత మీ మీదకు వస్తుంది. మీకు తినటానికి కూడా లేకుండా చేసేస్తాడు దేవుడు. రోగాలు వచ్చేస్తాయి మీకు, డబ్బు మొత్తం పోద్ది. ఈ ఆర్థిక నేరాలు పెట్టిన పాల్పడినట్టు ప్రతి రాజకీయ నాయకుడిని జైలు వేస్తారు. ప్రాంతీయ పార్టీలు భారత రాజ్యాంగబద్ధంగా స్థాపించిన పార్టీలన్నీ ఏకం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారత బంద్ ప్రకటించండి. వచ్చినంత మాట C P M, C P I, B S P, Prajashanti party, India Prajabandhu party, కొన్ని పార్టీలను రాజ్యాంగ ధర్మాసనానికి వెళ్ళండి. వీళ్ళ మీద ఫిర్యాదులు చే ఫిర్యాదులు చేయండి. వీళ్ళ మీద, నరేంద్ర మోడీ మీద, యోగి ఆదిత్యనాథ్ మీద, పవన్ కళ్యాణ్ మీద, చంద్రబాబు నాయుడు మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఫిర్యాదులు చేయండి. ఈవీఎంల ప్రభుత్వం ఇది.
వీళ్ళ కుటుంబ తగాదాలు, వీళ్ళ ఆస్తి తగాదాలు, చస్తున్న చెవులోంచి రక్తాలు వచ్చేస్తున్నాయి ఈ పిచ్చవాగుడికి. పిచ్చోళ్ళు పరిపాలిస్తున్నారు ఈరోజు దేశాన్ని, మతి స్థిమితులను పరిపాలిస్తున్నారు, కులన్మాదులు, రౌడీలు, గూండాలు పరిపాలిస్తున్నారు దేశాన్ని. దయచేసి ప్రజలారా స్పందించండి. వాట్సాప్, ఫేస్బుక్, యూట్యూబ్, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో ఉన్న వాళ్ళు స్పందించండి. మీరు రాబోయే రోజుల్లో ప్రపంచ ధనవంతుడు ఎలన్ మస్క్ గారు ఒక శాటిలైట్ ఛానల్ ప్రపంచం అంతటికి కూడా శాటిలైట్ ఛానల్ ద్వారా వస్తుంది. ఈ జియో ఫోన్ కూడా పోద్ది, జియో నెట్వర్క్ పోద్ది, ఎయిర్టెల్ నెట్వర్క్ పోద్ది. దేవుడే అద్భుతంగా ప్రపంచాన్ని కాపాడుతా దిగాడు. బీజేపీ IT cell మీ ఆటలు సాగో, మీ నాటకాలు సాగో. ఒకడికి లక్ష రూపాయలు ఫోను, ముప్పై వేలు జీతం, పది పది ఫోన్లు ఒక్కొక్కడికి. దేశాన్ని నాశనం చేస్తున్న B J P I T cell, R S S, Vishwa Hindu Parishad, Bajrang Dal, మీకు దేవుడే కరెక్ట్, ఇంకెవ్వరు కాదు. దేవుని చేతిలో మొత్తం మేము కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నాం. పెయ్యల మధు చేస్తాను నేను. తెల్లవారుజామున రెండున్నర మూడింటికల్లా లేచి దేశం కోసం, నా హిందువుల కోసం, నా ముస్లింల కోసం, నా క్రైస్తవుల కోసం, నా భారతీయులందరి కోసం కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నా. నాలాంటి వాళ్ళు ఈ భారతదేశంలో చాలామంది దేవుని పాదాల సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నారు. మీ ఆటలకి సాగవు. మార్పు చెందండి. దేశాన్ని, ప్రజల్ని, భారత రాజ్యాంగాన్ని గౌరవించండి. మనుషుల్లాగా బతకండి, పశువులాగా కాదు. భారత రాజ్యాంగం ప్రకారంగానే మీరు పరిపాలించాలి. భారత రాజ్యాంగానికి అతిక్రమించి, చట్టాన్ని అతిక్రమించి పరిపాలిస్తే జనాలు ఇక ఊరుకోరు. తీర్పు ప్రారంభమైంది. దేవుడు ప్రతి ఒక్కరు హృదయాన్ని తాకి ప్రతి ఒక్కడు కూడా విశేషమైన జ్ఞానం ఇచ్చి మొత్తం భారత్ బంద్ ప్రకటించబోతున్నారు అతి త్వరలోనే. మొత్తాన్ని కూడా ప్రజలే తీర్పు తీరుస్తారు. మీకు ప్రజా తీర్పు ప్రారంభమైంది. ఇక ఉంటా.